రేపే ఆఖరి తేదీ, మిస్ చేసుకుంటే నిరాశే. ఆంధ్రప్రదేశ్ రైతులకు ముఖ్య గమనిక. రైతన్నలకు అండగా ఉండేందుకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ యోజన కింద ఇప్పటికే అర్హులైన రైతులకు తొలి విడతగా ఏడు వేల రూపాయలు సాయం కూడా అందించారు. అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు అందించగా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ యోజన కింద రెండు వేలు అందించింది. దీంతో తొలి విడతలో అర్హులైన ఒక్కొక్క రైతుకు ఏడు వేలు లబ్ధి పొందారు. అయితే సాంకేతిక కారణాలతో కొంతమంది రైతులకు అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు అందలేదు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, అలాంటి రైతులు అన్నదాత సుఖీభవ పథకం కోసం మరోసారి దరఖాస్తు చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఆగస్టు ఇరవై ఐదు తేదీ వరకు అన్నదాత సుఖీభవ పథకం కోసం దరఖాస్తు చేసుకునేందుకు సమయం ఇచ్చింది. అయితే ఈ గడువు రేపటితో ముగియనుండటంతో అర్హులై ఉండి అన్నదాత సుఖీభవ సాయం అందని రైతులు త్వరపడాలని వ్యవసాయ శాఖ అధికారులు కోరుతున్నారు. అలాగే ఏ కారణంతో అన్నదాత సుఖీభవ సాయం అందలేదనేది రైతులకు తెలియజేస్తున్నారు. అన్నదాత సుఖీభవ పథకం రాకపోవడానికి కారణాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. అన్నదాత సుఖీభవ డబ్బులు రాకపోవడానికి పలు కారణాలు అధికారులు చెబుతున్నారు. లబ్ధిదారుల్లో కొంతమంది చనిపోయి ఉండటం, అలాగే రైతుల కా బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసిఐ మ్యాపింగు లేకపోవటం, ఆధార్ సీడింగ్ నమోదు చేయించకపోవటం, ఈ కేవైసీ పెండింగ్ కారణాలతో సాయం అంది ఉండకపోవచ్చని చెబుతున్నారు. అలాగే భూములు క్రయ విక్రయాలు, పెళ్ళిళ్ళు సమయంలో పొలం కట్నంగా అందించడం, భూమి బదలాయింపు వంటివి కూడా కారణం కావచ్చని చెబుతున్నారు. అలాంటి వారి పేర్లు పెండింగ్ జాబితాలో ఉన్నాయని ఆయా రైతులు తమ సమస్యలను పరిష్కరించుకుంటే అన్నదాత సుఖీభవ పథకం సాయం అందుతుందని వివరిస్తున్నారు. దరఖాస్తు చేసుకునేందుకు రేపే ఆగస్టు ఇరవై ఐదు ఆఖరి రోజని అర్హులైన రైతులు త్వరపడాలని సూచిస్తున్నారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం పథకమైన పీఎం కిసాన్ యోజనతో కలిసి అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. కేంద్రం వాటాగా ఆరు వేలుతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు కలిపి ఏటా ఇరవై వేలును మూడు విడతల్లో రైతులకు అందించనుంది. ఒక విడతలో ఏడు వేలు, రెండో విడతలో ఏడు వేలు, మూడో విడతలో ఆరు వేలు చొప్పున అందించనున్నారు. ఈ క్రమంలోనే ఆగస్టు నాలుగో తేదీన అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులను నలభై ఏడు లక్షల మంది రైతులకు బ్యాంక్ ఖాతాలకు జమ చేశారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.